అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-2 విందాం. పద్మ పెళ్లి కూతుర్ని పైనున్న గెస్ట్ రూమ్కి తీసుకెళ్ళి, ఈ రూమ్లో రెస్ట్ తీసుకో, ఏమైనా అవసరమైతే చెప్పు, ఓకేనా అని, ఇంతకీ నా పేరేంటో తెలుసా అని అడిగింది. అటువైపు నుంచి మౌనమే సమాధానం కావడంతో నా పేరు పద్మ అని చెప్పి, నీకు ఈ ఫ్యామిలీ గురించి తెలియదు కదా, ఇప్పుడు చెప్పనా అని పద్మ అడగడంతో, పద్మగారు ప్లీజ్ నాకు కొంచెం స్పేస్ కావాలి, అవన్నీ తర్వాత చెప్తురు కానీ అనడంతో, సరే సరే నేను వెళ్ళిపోతాను, కానీ నేను నీకు పేరు చెప్పింది పేరు పెట్టి పిలవమని కాదు, నార్మల్గానే చెప్పాను, సో నన్ను ప్రేమగా అక్క అని పిలువు చాలు, సరేనా అనడంతో, అలాగే పిలుస్తానక్క అంది. గుడ్, ఇక రెస్ట్ తీసుకో అని చెప్పి పద్మ అక్కడి నుంచి కిందకు వచ్చేసింది. అప్పుడే అటు వస్తున్న సుశీల గారు, అమ్మ పద్మ, అమ్మాయి ఏమంటోంది? ఏం లేదు అత్తయ్య, తను బాగా డిస్టర్బ్గా ఉంది, కొంచెం స్పేస్ కావాలనంటే రెస్ట్ తీసుకోమని చెప్పి నేను వచ్చేసాను. అసలు ఏం జరిగింది అత్తయ్య? ముహూర్తానికి గంట ముందు మమ్మల్ని పిలిచి పెళ్లి కూతురు చరిత కాదు ఈ అమ్మాయి, ఇప్పుడు నన్ను ఏం అడక్కండి, అంత వివరంగా తర్వాత చెప్తాను, మండపంలో ఎవరైనా అడిగితే మేనేజ్ చేయండి అని చెప్పారు. ఇప్పుడు చెప్పండి అత్తయ్య, అసలు చరిత ఉండాల్సిన ప్లేస్లోకి ఆ అమ్మాయి ఎలా వచ్చింది, అసలు ఏం జరిగింది? అప్పుడే అటుగా వచ్చిన విజయవర్ధన్ అలానే వాళ్ళ పెద్ద కొడుకు ప్రణయవర్ధన్ కూడా ఆవిడ ఏం చెప్తుందా అని చూస్తున్నారు. దానికి సుశీల గారు, ముందు కార్యక్రమాలన్నీ అయిపోనివ్వండి, మీకు వాడికి అందరికీ తర్వాత తీరిగ్గా కూర్చుని చెప్తాను. ఆ మాటకి ప్రణయ్, నో మామ్, ఇప్పుడే చెప్పు, వాడికి కావాలంటే నువ్వు తర్వాత చెప్పుకో, మాకు మాత్రం ఇప్పుడే చెప్పు, లేదంటే మాకు పిచ్చెక్కిపోయేలా ఉంది. ఆ మాటలకి విజయ్ గారు కూడా, అవును సుశీల ఇప్పుడే చెప్పు, ఎందుకంటే హర్ష పుట్టినప్పటి నుంచి చూస్తున్నాను, వాడి కోసం ఎన్నోసార్లు నీ ప్రాణాల మీద కూడా తెచ్చుకున్నావు, అంత ఇష్టం నీకు వాడంటే. కానీ ఈరోజు వాడు ప్రేమించిన అమ్మాయిని కాదని వాడి మనసు ముక్కలు చేసి మరీ వేరే అమ్మాయిని ఎవరినో తీసుకొచ్చి పెళ్లి చేశావు. ఒకవేళ చరిత మిస్ అయిందనుకుంటే పెళ్ళి ఆపేయాలి గాని ఏదో కొంపలు మునిగిపోతున్నట్టుగా ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేసేయడమేనా అని అడిగారు. ఇంకా ఆయన మాటలకి సుశీల గారు, నేను ఇప్పుడు వీళ్ళకి జరిగింది చెప్పకపోతే ఊరుకునేలా లేరు అనుకుని అందరినీ వాళ్ళ రూమ్లోకి తీసుకెళ్లి చెప్పడం మొదలుపెట్టారు. పద్మ రూమ్లోంచి బయటకు వెళ్ళిన తర్వాత అక్కడే ఉన్న మంచానికి అడ్డంగా పడుకుని కళ్ళు మూసుకుని కన్నీరు కారుస్తూ కొన్ని గంటల ముందు తన జీవితం అసలు ఎలా మలుపు తిరిగిందో తలుచుకుంటూ ఉంది మన పెళ్లి కూతురు. పెళ్లి కూతురు రూమ్ నుండి సుశీల గారు బయటకు వెళ్ళిన తర్వాత ఒక 30 నిమిషాలకు సుశీల గారు మళ్ళీ చరిత కోసం పెళ్లి కూతురు రూమ్కి వచ్చారు. ఆవిడ వచ్చేటప్పటికి ఆ రూమ్లో చరిత కనపడదు. దాంతో ఆవిడ చరిత ఫ్రెండ్స్ను, చరిత ఏది, ఎక్కడికి వెళ్ళింది అని అడిగితే ఎవరూ సమాధానం ఇవ్వకుండా టెన్షన్తో ఒకరినొకరు చూసుకున్నారు. ఆవిడది ఏం గమనించకుండా, అడిగేది మిమ్మల్ని అమ్మాయిలు, మాట్లాడరేంటి అని తర్వాత ఆవిడే, హో వాష్రూమ్కి వెళ్ళిందా అని డోర్ వైపు చూశారు. కానీ అది ఓపెన్లోనే ఉంది. దానితో మళ్ళీ ఆవిడే, వాష్రూమ్లో లేకపోతే ఎక్కడికి వెళ్ళినట్టు, బయట కూడా లేదు అని ఆవిడ మళ్ళీ ఇంకొకసారి చరిత ఫ్రెండ్స్ని చూసి అడిగింది.
వాళ్ళు టెన్షన్తో ఏం చెప్పాలో తెలియక భయంగా ఒకరినొకరు చూసుకుంటున్నారు. సుశీల గారికి వాళ్ళ ముగ్గురు ముఖాల్లో భయం స్పష్టంగా అర్థమై ఏం జరిగిందో అని కంగారు మొదలైంది ఆవిడలో. అయినా కూడా వారు ఎంతకు చెప్పకపోవడంతో ఒక్కసారిగా తన కోపం వచ్చి గట్టిగా చెప్తారా లేదా అని అరవడంతో చరిత ఫ్రెండ్స్లో ఒక అమ్మాయి చెప్పడం మొదలుపెట్టింది. ఆంటీ, మీరు వెళ్ళిన తర్వాత చరితకు ఫోన్ కాల్ వస్తే మమ్మల్ని చూసి కొంచెం పర్సనల్గా మాట్లాడాలని మమ్మల్ని బయటకు వెళ్ళమంది. మేము ఫోన్ చేసింది హర్ష గారేమో అనుకుని నవ్వుకుని తలుపు దగ్గరికి వేసి బయటకు వెళ్ళిపోయాం. ఇదిగో ఈ అమ్మాయిని రూమ్ బయటే ఉంచి మేమిద్దరం మాకు తెలిసిన వాళ్ళు కనిపిస్తే మాట్లాడడానికి వెళ్ళాం. తర్వాత అమ్మాయి కూడా ఫోన్ వచ్చి సిగ్నల్స్ అందక పక్కకు వెళ్ళిపోయిందంట. మేము మాట్లాడేసి రూమ్కి వచ్చి చూసేసరికి చరిత కనపడలేదు. ఆ అమ్మాయిని పిలిచి అడిగితే మీరు వెళ్ళిన వెంటనే నాకు ఒక ఇంపార్టెంట్ కాల్ వస్తే ఇక్కడ సిగ్నల్స్ దొరక పక్కకు వెళ్ళిపోయానని చెప్పింది. దానితో మేము చరిత మొబైల్ కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తోంది. అందుకే మేము ముగ్గురు ఎవరికీ డౌట్ రాకుండా మండపం మొత్తం వెతికాం. కానీ చరిత ఎక్కడా కనపడలేదు. ఒకవేళ హర్ష గారితో ఏమైనా మాట్లాడుతుందేమో అని డౌట్ వచ్చి పెళ్ళికొడుకు రూమ్ కూడా వచ్చి చూసాం. కానీ అక్కడ హర్ష గారు మీతో మాట్లాడుతూ కనిపించారు. అందుకే మాకు ఏం చేయాలో తెలియక కాసేపట్లో తనే వస్తుంది కానీ వెయిట్ చేస్తున్నాం. ఈలోపు మీరు వచ్చారు అని చెప్పడం ముగించారు. అదంతా విన్న సుశీల గారిలో కంగారు ప్లస్ భయం మొదలయ్యాయి. అసలు ఎక్కడికి వెళ్ళిపోయింది ఈ పిల్ల? బయటకు వెళ్లే పని అయితే ఎవరొకరు చెప్పి వెళ్ళాలి కదా, అసలు ఏం జరుగుతోంది అని ఆలోచిస్తుండగా గాలికి అక్కడే ఉన్న కబోర్డ్ డోర్ ఓపెన్ అయి అందులోంచి పెళ్లి చీర నగలు బయటపడ్డాయి. అవి చరిత వేసుకున్న పెళ్లి చీర నగలే కావడంతో అక్కడున్న అందరికీ అర్థమైంది చరిత పెళ్లి నుంచి పారిపోయింది అని. ఒక్కసారిగా సుశీల గారికి భూమి కంపించినట్టయింది. తనకు అసలు ఏం అర్థం కావడం లేదు. కంట్లో నుంచి నీళ్లు బయటకొచ్చి చెంపల్ని తాకుతుంటే ఇప్పుడు చరితతో నా కన్నయ్య పెళ్లి జరగకపోతే నా కన్నయ్య నా కన్నయ్య అని ఇంకేం ఆలోచించలేకపోతున్నారు సుశీల గారు. చరిత ఫ్రెండ్స్లో ఒక అమ్మాయి ఆంటీ ఆంటీ అని ఆవిడ కదపడంతో ఈ లోకంలోకి వచ్చారు సుశీల గారు. ఆవిడ అలానే కంటి నుంచి వచ్చే నీటిని ఆపకుండానే వాళ్ళని చూసి, మీరేమనుకోకుండా మీ ఇంటికి వెళ్ళిపోండి, మీరు ఇక్కడే ఉంటే ఎక్కడైనా నోరు జారి ఈ విషయం చెప్పినా చెప్పేస్తారు, ఇక్కడ ఏం చేయాలో నేను చూసుకుంటాను అనడంతో వాళ్ళు మారు మాట్లాడకుండా ఎవరికీ తెలియకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. రూమ్లో ఉన్న సుశీల గారికి హర్ష చరితని ఇంటికి తీసుకొచ్చినప్పటి నుంచి జరిగిందంతా కళ్ళ ముందు కదిలింది. ఆ రోజు ఈవినింగ్ హాల్లో సోఫాలో విజయ్ గారు, ప్రణయ్ ఏవో ఆఫీస్ విషయాలు డిస్కస్ చేసుకుంటుంటే సుశీల గారు, పద్మ ఏవో ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. సుశీల గారు విజయ్ గారుల పెద్ద కుమారుడు ప్రణయ్ పద్మల పిల్లలు ట్విన్స్. వాళ్ళ పేర్లు బన్ను, చిన్ను. అవి వాళ్ళ నిక్ నేమ్స్. వాళ్ళిద్దరు ఇప్పుడు సెకండ్ క్లాస్ చదువుతున్నారు. అక్కడ బయట లాన్లో చిన్ను, బన్ను ఇంకా ఎదురింటి పిల్లలు కలిసి ఆడుకుంటున్నారు. అప్పుడే కారు దిగిన శబ్దం విని అటు చూసిన బన్ను చిన్నులకు హర్ష కారు దిగుతూ కనపడ్డాడు.
ఇద్దరూ వెంటనే బాబాయ్ బాబాయ్ అంటూ హర్షకాళ్ళను చుట్టుకున్నారు. హర్ష వాళ్ళ ముందు మోకాళ్ళ మీద కూర్చుని, ఏం చేస్తున్నారు నా బంగారాలు అని అడిగాడు. దాంతో చిన్ను, బాబాయ్ మేమందరం బాల్ గేమ్ ఆడుకుంటున్నాం, అన్నయ్యకి అసలు క్యాచ్ పట్టుకోవడమే రావడం లేదు, ఇప్పటికే 6 టైమ్స్ అవుట్ అయిపోయాడు, అన్నయ్యకి అసలు క్యాచ్ పట్టుకోవడమే రాదు అని చిన్ను బన్నును చూసి వెక్కిరింపుగా నవ్వుతోంది. అది చూసి హర్ష కూడా బన్ను వైపు చూసి నవ్వుతున్నాడు, అవునా అంటూ. దానికి బన్ను, బాబాయ్ అది చీటింగ్ చేసి గెలిచింది, అయినా అది బాల్ ఎలా వేస్తుంది అనుకుంటున్నావు, నేను ఇక్కడుంటే నా వైపు వేయకుండా గాల్లోకి ఎక్కడికో వేస్తోంది, ఇంకా నేనెలా క్యాచ్లు పట్టుకుంటాను చెప్పు అన్నాడు బన్ను. ఆ మాటలకి హర్ష నవ్వి, అయినా మా చిన్ను బంగారం ఏం చేసినా అది కరెక్టే అని అనడంతో బన్ను, నువ్వెప్పుడూ ఈ రాక్షసికే సపోర్ట్ చేస్తావు, పో బాబాయ్ నేను నీతో కట్టీఫ్ అన్నాడు ఏడుపుముఖంతో. ఆ మాటలకి హర్ష, అయ్యో అవునా, నేనేమో మీ ఇద్దరిని ఈ సండే ఎగ్జిబిషన్కి తీసుకెళ్దాం అనుకున్నానే, సర్లే చిన్ను మనమిద్దరం వెళ్ళి అక్కడ బాగా ఎంజాయ్ చేద్దాం, ఏమంటావ్ అని ఇద్దరు నవ్వుకుంటూ హైఫై ఇచ్చుకున్నారు. ఆ మాటకి చిన్ను, సరే బాబాయ్ మనమిద్దరమే వెళ్దాం, ఈ ముచ్చుముఖమాడు మనతో వద్దు అంటూ కిలకిలా నవ్వింది. వాళ్ళిద్దరి మాటలకి బన్ను కంగారుగా మనసులో, బాబోయ్ నేను మాట్లాడినంటే బాబాయ్ నాకే సపోర్ట్ చేస్తాడనుకుంటే ఇలా జరిగిందేంటి అనుకుని, రే బన్నుగా కొంచెం తగ్గు, లేదంటే నీకే బెడ్స్ కొట్టేలా ఉంది అనుకుని, అదేంటి బాబాయ్ నన్ను వదిలేసి వెళ్ళిపోతారా అన్నాడు బొంగుమూతి పెట్టుకుని. హర్షకి బన్నును అలా చూసి నవ్వొచ్చినా తమాయించుకుని, నాతో కటీఫ్ అన్న వాళ్ళని నేనెలా తీసుకెళ్ళగలను చెప్పు అన్నాడు. ఆ మాటలకి బన్ను, లేదు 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 బాబాయ్, నేను ఊరికనే జోక్ చేశాను, తమాషాకి అంతే అన్నాడు పళ్ళికిలిస్తూ. ఆ మాటలకి హర్ష, అయితే సరే తీసుకెళ్తాను అని చెప్పి ఇద్దరినీ దగ్గరే తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుని, నాకు కొంచెం పనుంది, మీ ఇద్దరు వెళ్ళి ఆడుకోండి అండంతో ఓకే అని వెనక్కి తిరగబోయి పక్కనే ఉన్న చరితను చూసి, బాబాయ్ ఎవరి ఆంటీ అని అడిగారు. ఆ మాటలకి చరిత, వాట్, నేను ఆంటీనా, నేను మీ కంటికి ఆంటీలో కనిపిస్తున్నానా అంది కళ్ళు పెద్దవి చేసి. చరిత ఎక్స్ప్రెషన్ చూసి హర్షకు నవ్వొచ్చి నవ్వుతూ ఉంటే, ఏంటి హర్ష నవ్వుతున్నావు అంది చరిత బొంగమూతి పెట్టుకుని. మరి లేకపోతే నన్ను చేసుకుంటే ఎలానో వాళ్ళకి పిన్నివవుతావు కదా, మరి ఇంకేంటి చరిత? ఆహా అది కాదు హర్ష అని ఏదో అనుబోతుంటే, బాబాయ్ ఈ ఆంటీ నువ్వు పెళ్లి చేసుకుంటావా అని అడిగింది చిన్ను. హర్ష అవును అనగానే చిన్ను బన్ను ఇద్దరు, హే బాబాయ్ పెళ్లి చేసుకుంటున్నాడా, బాబాయ్ పెళ్లి చేసుకుంటున్నాడా అంటూ గట్టిగా అరుస్తూ ఎగురుతున్నారు. దాంతో హర్ష ఇద్దరు నోర్లు మూసేసి, రేయ్ గట్టిగా అరవకండిరా, నేను ఇంట్లో చెప్పకుండానే మీరు ఊరంతా చెప్పేసేలా ఉన్నారు, సైలెంట్గా వెళ్ళి ఆడుకోండి అని చెప్పి ఇద్దరిని అక్కడి నుంచి పంపించేసి ఇద్దరు ఇంట్లోకి వెళ్ళారు. లోపలికి వెళ్ళిన చరిత, నాకు చాలా భయంగా ఉంది హర్ష, మీ ఇంట్లో వాళ్ళు ఏమంటారో అని. అయినా త్వరగా చెప్పాల్సిన అవసరం ఏంటి, మనం ఎలాగో 1 year తర్వాత కదా పెళ్లి చేసుకోవాలనుకున్నాం.
చరిత మాటలకి హర్ష, అబ్బా చరిత, నువ్వు కంగారు పడకు, అయినా నేను ఆల్రెడీ చెప్పాను కదా నేను ప్రతి విషయం మా అమ్మతో షేర్ చేసుకుంటానని. అసలు ఇప్పటికే నీ గురించిన విషయాలు ఏమీ చెప్పకుండా నేను నీకు ప్రపోజ్ చేసి నువ్వు ఒప్పుకున్న తర్వాతే అమ్మతో షేర్ చేసుకోవాలని ఆగాను. అందుకే నువ్వు నా లవ్ని యాక్సెప్ట్ చేసిన వెంటనే నేను ఇక్కడికి తీసుకొచ్చేసాను అని చెప్పి చరితకి ఇంకా మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా తన చేయి పట్టుకుని ఇంట్లోకి తీసుకెళ్ళి అందరి ముందుకి వచ్చి నుంచున్నారిద్దరు. అప్పటి వరకు మాటల్లో పడిపోయిన నలుగురు వీళ్ళ వైపు చూశారు. అక్కడ హర్ష భుజాన్ని పట్టుకుని భయంతో తన వెనక దాక్కుంటున్న చరితను చూడగానే అక్కడున్న వారికి ఎవ్వరికీ ఏం అర్థం కాలేదు. హర్ష తన భుజంపై ఉన్న చరిత చేతిని తీసి సుశీల గారి దగ్గరికి వెళ్ళి ఆవిడ ముందు మోకాళ్ళ మీద కూర్చుని ఆమె చెయ్యి తీసుకుని తన రెండు చేతులతో పట్టుకుని, అమ్మా, నా లైఫ్లో ఒక ఇంపార్టెంట్ పర్సన్ని నాకందరికన్నా ఇంపార్టెంట్ పర్సన్ అయిన నీకు పరిచయం చేయడానికి తీసుకొచ్చాను అని చరిత వైపు చూపించి, తన పేరు చరిత, మేమిద్దరం లవ్లో ఉన్నాం అని అనగానే అక్కడున్న వారికి ఒక క్షణం ఏం అర్థం కాలేదు. ఎందుకంటే అమ్మాయిలంటేనే ఆమె దూరం ఉండే హర్ష ఎంతో గొప్ప హై స్టేటస్ ఉన్నవాళ్ళు అందమైన అమ్మాయిలు ప్రపోజ్ చేసినా, ఎంతోమంది బిజినెస్ మ్యాగ్నెట్స్ తమ కూతుళ్ళని పెళ్లి చేసుకోమని ప్రపోజల్స్ తీసుకొచ్చినా వాటన్నిటికీ కూడా సింపుల్గా నో చెప్పిన హర్ష ఇప్పుడు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నా అని చెప్పగానే ఎవరికీ ఏం అర్థం కాలేదు. సుశీల గారు హర్ష అలా అందరికీ నో చెప్తున్నా కూడా అది తన మనసుకు సంబంధించిన విషయమని ఈ విషయంలో తను బలవంతం చేయకూడదని వదిలేశారు. కానీ ఇప్పుడు భయపడుతూ ఉండేవారు, హర్ష ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడా అని. అలాంటిది ఇప్పుడు హర్షనే ఒక అమ్మాయిని తీసుకొచ్చి ప్రేమిస్తున్నా అని చెప్పగానే వెంటనే సంతోషంతో కళ్ళనిండా నీళ్లతో హర్ష చెంపలను తన చేతిలోకి తీసుకుని, నిజమా కన్నయ్య, నువ్వు చెప్పేది నిజమేనా అని అడిగారు. హర్ష వెంటనే అవునుమా అన్నాడు నవ్వుతూ. వెంటనే ఆవిడ హర్షను దగ్గరే తీసుకుని చరితను కూడా రమ్మన్నట్టుగా చేయి చాపారు. తను కూడా వచ్చామని హత్తుకుంది. అది చూసిన విజయ్ గారు, వామ్మో, the most eligible bachelor గారు లవ్లో పడ్డారు, ఇక అమ్మాయిలకి విషయం తెలిస్తే ఏడుస్తూ ధర్నాలు చేసేస్తారేమో. సుశీల, వీళ్ళంత త్వరగా వీళ్ళకి పెళ్లి చేసేయాలి, లేదంటే వీడు ఎప్పుడు ఎలా ఉంటాడో ఎవరికీ తెలియదు అన్నారు డ్రమాటిక్ స్టైల్లో నవ్వుతూ. ఆ మాటలకి హర్ష డాడీ అని సాగదీసి సుశీల గారి వైపు తిరిగి, మా నువ్వు డాడీ మాటలు పట్టించుకోకు, మేము 1 year తర్వాత మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాం అన్నాడు. ఆ మాటలు విన్న ప్రణయ్, ఏమైంది హర్ష, అంత టైం తీసుకుంటున్నా అన్నాడు నవ్వుతూ. ఆ మాటలకి పద్మ, ఇంకేముందండి, మన హర్షక పెళ్ళి ఓకే చెప్పేయగానే అత్తయ్యగారి చెప్పడానికి ఇంటికి తీసుకొచ్చేశాడు. పాపం వాళ్ళు మనస్ఫూర్తిగా ఎక్కడ లవ్ చేసుకున్నారు? అదే ఈ 1 year time ఇస్తే ఇద్దరు హ్యాపీగా లవ్ చేసుకుని అప్పుడు పెళ్లి చేసుకుంటారు, అంతే కదా హర్ష అంది వచ్చేనవ్వు ఆపుకుంటూ. ఆ మాటలకి హర్ష వదినా అన్నాడు తను బ్లష్ అయి నవ్వుకుంటూ. అలా ఏం లేదు, కంపెనీకి ఒక బిగ్ డీల్ వచ్చింది, అది అయిపోతే నా కంపెనీస్కి సక్సెస్ వచ్చి నెంబర్ 1 పొజిషన్కి వెళ్తాయి, అందుకే కెరీర్ ఫుల్గా సక్సెస్ అయ్యాక చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం.
హర్ష మాటలకు సుశీల గారు, అలాగే కన్నయ్య, నీ ఇష్టం, నువ్వు పెళ్లి చేసుకుంటా అన్నా అంతే చాలు అన్నారావిడ. ఆ తర్వాత అందరూ చరిత ఫ్యామిలీ గురించి డీటెయిల్స్ అడుగుతూ మాట్లాడుకుంటూ ఉన్నారు. 2 రోజుల తర్వాత ఒకరోజు సాయంత్రం సుశీల గారు బయటకు వెళ్ళొచ్చి ఇంటికి వచ్చి రావడంతోనే అందరినీ హాల్లోకి రమ్మని పిలిచారు. అందరూ వచ్చిన తర్వాత సుశీల గారు హర్ష దగ్గరికి వెళ్ళి, కన్నయ్య, మీరు ప్రేమించుకున్న విషయం చరిత వాళ్ళ ఇంట్లో తెలుసా నాన్న అని అడిగారు. తెలుసుమా, చరిత నిన్ననే ఇంట్లో చెప్పేసిందట. అంకుల్ నిన్న మన ఆఫీస్కి వచ్చి నాతో మాట్లాడి వెళ్ళారు. ఆయనకు కూడా నేను చాలా బాగా నచ్చానని కూడా చెప్పారు అన్నాడు హర్ష. ఆ మాటలకి సుశీల గారు, అయితే నువ్వు వెంటనే చరితకు కాల్ చేసి వాళ్ళ పేరెంట్స్ని తీసుకుని ఇక్కడికి రమ్మను. ఆ మాటలకి హర్ష, కానీ మా ఇప్పుడు ఏమైందని పిలవమంటున్నావు? నిన్ను చూస్తే కొంచెం కంగారుగా కూడా ఉన్నట్టున్నావు, అసలు ఏమైంది మా? ఆ మాటలకి సుశీల గారు, కన్నయ్య నేను తర్వాత చెప్తాను, ముందు వాళ్ళని పిలువు నాన్న అనడంతో హర్ష చరిత వాళ్ళకి కాల్ చేసి రమ్మని చెప్పాడు. అసలు బయటకు వెళ్ళొచ్చిన సుశీల గారికి ఏమైంది? ఎందుకు ఆవిడంత కంగారుగా ఉన్నారు? అసలు చరిత పేరెంట్స్ని ఎందుకు హడావిడిగా తన ఇంటికి రమ్మంటున్నారు? ఈ విషయాలన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.